కూడా దేవుడు మంచిగా కాపాడి వారికి మంచి దీవెనలు దయచేసి ఇంకో క్రొత్త ఆగస్టు మాసంలోకి ఈరోజు వచ్చింది కాబట్టి ఒక నూతన మాసంలోకి మనల్ని సంతోషంగా మనల్ని ప్రవేశింపజేయటానికి ప్రభు చేసిన ప్రభు చేసిన మేలుని బట్టి నేను ప్రభు నామం స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ప్రతి మీ దేవుని బిడ్డలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రాత్రి పని అందరూ కూడా దేవుడు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి మిమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి దేవుని వాగ్దానాలు వినే భాగ్యము దేవుడు మీకు కలుగజేసి తద్వారా మీ ఆత్మీయ జీవితాన్ని ప్రభు వైపు మల్లుకొని మీరు మెండైన దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ ఆలస్యం చేయకుండా మీరు వచ్చినట్టయితే ఈరోజు దేవుని వాగ్దానం వెళ్ళిపోదాం. సో ఈరోజు దేవుని వాగ్దానం ఉంది కదా, రేపు కూడా దేవుని వాగ్దానం ఉంటుంది. సండే మండే ఉండదు. మళ్ళీ మంగళవారం నుంచి మళ్ళీ మనం దేవుని వాగ్దానం మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఎక్కడ ఉన్నా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుని యొక్క వాక్యము సువార్త పరిచర్య ఆగకూడదు అని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి దేవుడు నడిపిస్తూనే ఉంటాడు. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. అల్లే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ అనుకుంటున్నారు వాక్యం ఆగిపోద్ది, వాక్యం ఆగిపోదు. మనం ఉన్నా లేకపోయినా దేవుని వాక్యం మటుకి ఆగకుండా ముందుకు వెళ్ళి ప్రభు మనం తీసుకెళ్తాడని అని మన అందరూ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా మనం ప్రార్థన చేయాలి. ఈరోజు వాగ్దానముగా వాక్య ధ్యానాంశము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం తీయండి. అందరూ కూడా బైబిల్ తీసి నేను చదివే వాక్యాన్ని మీరు గమనించాలా, అది ఉందో అవునో కాదని మీరు గమనించాలా. నూట పంతొమ్మిదవ కీర్తన ఆరో వచనం, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవుడు ఈ మాటను దీవించిన గాక. చాలామందికి బైబిల్ పండితులు కూడా ఈ నూట పంతొమ్మిదో కీర్తన ఎవరు రాశారని ఒక డిబేట్ అయితే ఉంది. ఎందుకంటే బైబిల్లో అతి పెద్ద గ్రంథం ఏది చెప్పండి, ఏది చెప్పాలి మీరే. కొంతమంది ఏదో వేరే పుస్తకం ఆది గ్రంథం అంటున్నారు. బైబిల్లో అతి పెద్ద పుస్తకం ఏంటంటే కీర్తనల గ్రంథము, నూట యాభై కీర్తనలు ఉంటాయి కాబట్టి అధ్యాయం అది పెద్ద పుస్తకం. అలాగే బైబిల్లో అతి పెద్ద అధ్యాయం ఏదంటే ఏ అధ్యాయం చెప్పండి, ఏ అధ్యాయం చెప్పండి, ఎవరు మాట్లాడట్లేదు ఇక్కడ అందరూ కూడా యాభై కీర్తన అంటున్నారు. బైబిల్లో అతి పెద్ద కీర్తన ఏంటంటే అతి పెద్ద అధ్యాయం అంటే నూట పంతొమ్మిదో కీర్తన అతి పెద్ద అధ్యాయం అన్నమాట. అందులో నూట డెబ్బై ఆరు వచనాలు ఉంటాయి కాబట్టి చాలా అది బైబిల్లో అత్యంత పెద్ద అధ్యాయంగా మనం గమనించాలి. కాబట్టి ఈరోజు ఈ కీర్తన రాసిన ఎవరంటే ఈ కీర్తన రాసిన శైలిని బట్టి నూట పంతొమ్మిదో కీర్తన రాసిన ఆ శైలి ఆ యొక్క వాక్య చాతుర్యం బట్టి చూస్తే ఇది దావీదు మహారాజు గారు రాసిన కీర్తన అని మనం చాలామంది పండితులు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు వచ్చారు కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు. దావీదు ఏం మాట్లాడుతున్నాను బట్టి అంటే దావీదు కూడా ఒకప్పుడు పాపం చేసిన వాడే, పాప జీవితంలో దావీదు గడిపినాడు. కాబట్టి ప్రభువుని వేడుకుంటున్నాడు, ప్రభువా.
నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు ఏం చేయమంటున్నాడు? నా హృదయంలో నీ వాక్యాన్ని నేను ఉంచుకొని ఉంచుకుంటూ సహాయం చేయమంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాలు కూడా దేవుని స్తోత్రం చెప్తాం. దేవుని బిడ్డలారా, మనలో మన హృదయాల్లో పాపం ఏళ్తుందంటే మన హృదయాల్లో ఏమీ లేదు, దేవుని వాక్యము లేదు అని మీరు గమనించాలి. మనం పాప జీవితాన్ని మనం ఉండకుండా ఉండాలని మనలో ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని మీ హృదయంలో చోటు ఇవ్వాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది అందరికి మీ హృదయాల్లో మీ అన్నదమ్ములకి ఇస్తున్నారు, మీ భార్యకి ఇస్తున్నారు చోటు, మీ మంచి మీ పిల్లలకి ఇస్తున్నారు చోటు, కానీ ఇంకెవరికి ఇస్తున్నారు? రకరకాల మీ లవర్స్కే ప్రేమలు కూడా ఇస్తున్నారు చోటు, కానీ దేవునికి చోటు ఇవ్వట్లే. దేవుని బిడ్డలారా, ఈ మాట అని మీకు కొంచెం బాధగా ఉంటుందేమో, అన్నీ ఇస్తున్నారు కానీ ప్రభువుకు మటుకు చోటు ఇవ్వట్లేదు. ప్రభువుని కేవలం అవసరాల గురించి వాడుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఇదే మాట్లాడుతున్నారు. మీ అవసరాల గురించి దేవుడు మీ అవసరం తీర్చేవాడు దేవుడు, మీ ప్రార్థన ఆలకించేవాడు, మీకు ఏది కావాలో దయచేస్తాడు దేవుడు. కానీ మీరేం చేస్తున్నారంటే మీ హృదయంలో దేవుని వాక్యాన్ని నువ్వు చోటిస్తున్నావా సంపూర్ణంగానే దేవుని వాక్యం చెప్తుంది. ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యాన్ని హృదయంలో సంపూర్ణం నువ్వు చోటిచ్చినట్టయితే దేవుడు ఏం చేస్తాడంటే మన మన జీవితాల్లో అనేకమైన మార్పులు మన జీవితాల్లో వస్తాయి. ఇదే ఇదే యొక్క వాక్యాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నూతన నిబంధన గ్రంథంలో ఆయన సమస్త మానవాళికి యూదులకు కూడా ప్రకటించమాట. బుక్ ఆఫ్ జాన్ ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు వచ్చింది. నేను చదువుతాను, గమనించండి. ఈ మన అడ్మిన్ వేయలేదు, దేవుని వాక్యం ఏంటి? జాన్ బుక్ ఆఫ్ జాన్ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు చదువుతూ గమనించు. కాబట్టి యేసు తమ నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యాన్ని గ్రహిస్తారు, అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పుగా. దేవుడి మాకు దీవించిన కాక. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట మాట బుక్ ఆఫ్ జాన్ ఎనిమిది ముప్పై ముప్పై రెండులో ఆయన యూదులతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు? యూదులు ఏమంటున్నారు? ప్రభుతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీ అబ్రహాము సంతానం కాదా? మీ అలాగే మేము పాపాలకు దాసులమని వాళ్ళు ప్రభువుని వాళ్ళు ఎదుర్కిస్తున్నారు అంటున్నారు. అప్పుడు ప్రభు ఏం చెప్పారంటే, మీరు అబ్రహాము సంతానము నిజమే, కానీ మీలో ఏమి లేదు అంటున్నారు. కింద అబ్రహాం సంతానం నిజమే, ఆయన మీలో నా వాక్యానికి చోటు లేదని అంటున్నారు ప్రభు. దేవుని దేవుని స్తోత్రం చెప్తారా? వాక్యం నువ్వు చోటు ఎందుకు ఇవ్వట్లేదు దేని బిడ్డలారా? ఆ రోజు యూదులు కూడా, పరిసయ్యులు, శాస్త్రులు కూడా అన్నీ వాళ్ళు పొందుకున్నారు. కానీ వాళ్ళు ఏమి ఇవ్వాలి? వాళ్ళు దేవుని హృదయాల్లో వాళ్ళు వాళ్ళ హృదయాన్ని కఠినం చేసుకొని వాళ్ళ హృదయాల్లో దేవునికి వాక్యానికి చోటు ఇవ్వలేదు. అందుకే వాళ్ళు ఏం చేశారు దేని బిడ్డలారా? వాళ్ళు కొన్నిసార్లు దీవెనలు పోగొట్టుకున్నారు. కొన్ని పట్టణాలు ఇశ్రాయేలు దేశంలో మూడు పట్టణాలు ప్రభు చేత శపించబడినాయి. ఎందుకంటే దేని వాక్యానికి వాళ్ళ హృదయాల్లో చోటు ఇవ్వలేదు. మీరు కూడా ఈ రోజుల్లో మీ హృదయాన్ని మీరు కఠినపరుచుకుంటున్నారా దేని బిడ్డలారా? నేను చాలా చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది, హృదయాలు మీరు ఎవరికి ఇవ్వాలంటే చోటు, ఎవరికి అందరికి మీరు చోటు ఇవ్వండి, కానీ దేవుని వాక్యాన్ని కూడా మీరు మీరు చోటు ఇచ్చినట్టయితే మీరు దేవుని యొక్క దీవెనలకు దేవుడు మనల్ని అర్హులు అంట. అంటే ఇక్కడ ప్రభు ఒక మాట మాట్లాడాడు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తున్నారు. స్వతంత్రం అంటే ఏంటంటే you are release from the bondage. అంటే మీలో పాప జీవితం ఉన్నంత కాలము, మీలో వ్యసనాలు ఉన్నంత కాలము మీ జీవితాల్లో మీరు స్వతంత్రులు కాలేరని దేవుని వాక్యం చెప్తుంది. అంటే స్వతంత్రులు అంటే బాండేజ్ మనకు అవకోవచ్చు, మాకు స్వతంత్రం వచ్చి మరి ఎన్నో సంవత్సరాలు అనుకుంటున్నారో మీరు, కానీ మనం దేవుని యొక్క మన దేవుని యొక్క బిడ్డలుగా మనం స్వతంత్రులుగా ఉన్నామా లేదని కాబట్టి ఈరోజు చాలామంది బిడ్డలు రాలేదు దేవుని వాక్యం వినటానికి. ఏమైంది చెప్పండి? వద్దా చెప్ప వద్దంటే రేపు ఆఫ్ చేస్తానండి, పర్లేదు, ఏం పర్లేదు. దేవుని వాక్యంలో చాలామంది ఉంటారు, అందరూ సిద్ధపడరండి. కాబట్టి ఇక్కడ ఏం చేస్తుందంటే మీరు స్వతంత్రులుగా జీవించని ఆశపడుతున్నారు దేవుని బిడ్డ, స్వ స్వతంత్రులుగా జీవించని ఆశపడిన బిడ్డలందరికీ దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే మీరు ఎలా ఎప్పుడు ఉంటారని, మీరు ఎప్పుడు ఉంటారు స్వతంత్రులు ఎప్పుడు ఉంటారంటే, స్వతంత్రులుగా ఎప్పుడు ఉంటారంటే మీలో ఏముండాలా? దేవుని వాక్యము మీరు మీ హృదయాల్లో ఉండాలి. ఎందుకంటే మన ప్రభు మార్గము, ప్రభువు చెప్పారు కదా, నేనే మార్గము, సత్యము, జీవము, నా దారి తప్ప తనకి ఎవరు రారని ప్రభు క్లియర్గా చెప్పారు. కాబట్టి దాని అర్థం ఏంటంటే నువ్వు ప్రభు మార్గంలోకి వచ్చావా, ప్రభు మార్గం సత్య మార్గం జీవ మార్గం కాబట్టి నువ్వు సత్యాన్ని జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ సత్యం జీవం ద్వారానే దేవుడు ఏం చేస్తాడు, మనల్ని సర్వ స్వతంత్రులుగా చేస్తా అన్నాడు. సో పాపం మీలో ఇంకా ఏలుతుందా? పాపం మీలో ఏలుతున్నంత కాలం కూడా మన యొక్క దేవుని యొక్క దీవెనకి దూరంగా వెళ్ళిపోతున్నామో. అలాగే మీరు వ్యసనాలు మీలో ఇంకా ఉన్నాయా? మనకు తెలకుండా వ్యసనాలు ఉండకపోవచ్చు. ఈ ఈ లోకం ఉన్నదంతా కూడా ప్రతి ఒక్కది కూడా దురాశలు కాబట్టి, శరీరాశ, నేత్రాశ, జీవబ్రహ్మం కాబట్టి రకరకాల వ్యసనాలు మీలో ఉన్నాయా దేని బిడ్డలారా? మీరు చాలా మంచివాళ్ళు, కానీ దేని వాక్యం ఏం చెప్తుందంటే అనేకమైన బిడ్డల గురించి దేవుడు మాట్లాడుతున్నారు. మీలో ఉన్న పాప జీవితాన్ని యొక్క ఆపేయండి, మీలో ఉన్న వ్యసనాల్ని ఇంకా మీరు తీసివేయండి. ఈ రెండు పాయింట్లు ఏం చేయాలంటే మీ హృదయాల్లో మీ హృదయాల్లో దేవుని వాక్యానికి, ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మాటలకి, ఆయన వాక్యానికి మీ హృదయాల్లో మీరు చోటిచ్చినప్పుడు దేవుడు మిమ్మల్ని పాప విముక్తులుగా చేసి, మిమ్మల్ని సర్వ స్వతంత్రులుగా చేసి, మీ యొక్క మీ యొక్క వ్యసనాల నుంచి దూరం చేసి దేవుడు మిమ్మల్ని సర్వ స్వతంత్రులుగా దేవుడు చేస్తాడు. అప్పుడు మీరు దేవుని ద్వారా దీవెనలు పొందుకోవడానికి దేవుడు మిమ్మల్ని యోగులుగా చేస్తారని చెప్పి నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు చాలామంది బిడ్డలు రాలేదు, మరి ఎందుకు రాలేదు మరి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. సరే, ఈరోజు కూడా మనకు ఉంది కదా ఇంకా ఒక పాట, ఇంకా అది ఆరు చరణాల పాట. ఆ పాట కూడా ఈరోజు ఒక రెండు చరణాలు పాడి ఈరోజు ఆ పాట ముగించేస్తాను. తద్వారా మనం ముందుకెళ్దాం. అందరూ కూడా శ్రద్ధగా ఈ పాటని చాలా ఆత్మతో ఆత్మీయతో ఈ పాట వినండి. తద్వారా మీరు ఆత్మ బలపని ప్రభు పేట మనం చేస్తున్నాను. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూల నడక తనదు జాలి చూపినదా, ఈలాటిదా యేసు ప్రేమ పెనుగొన్న దుఃఖాబ్దిలోన నేను మునిగి కుములుచు నేడు పునగుండునప్పుడు నను నీ చూడని త్రోయలేక తనదు నెనరు నా కనుపరచి నీతి చూపించే ఈలాటిదా యేసు ప్రేమ. నన్ను తూల నడక తనదు జాలి చూపినదా ఈలాటిదా యేసు ప్రేమ. నా కోర్కెలెల్లా సమయములను క్రింది లోక వాంఛలు భ్రమసి లొంగెడు వేళన్ చేగూర్చి దృఢ చిత్తమునను శుభము నా కొసగే జీవింప నా రక్షకుండు ఈలాటిదా యేసు ప్రేమ. నన్ను తూల నడక తనదు జాలి చూపినదా ఈలాటిదా యేసు ప్రేమ. హల్లెలూయా. జీవం గల దేవా మీకే వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. ఈరోజు దేవుని వాగ్దానంతో, దేవుని వాగ్దానంతో, వాక్యంతో బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్య. అయ్యా మాలో నాయన ఇంకా పాపాన్ని ఏలనీయకుండా పాప నాయన, మాలో ఉన్న పాపాన్ని పాప జయించలేక పాప నాయన, నీ వాక్యాన్ని పాప మా హృదయంలో పాప భద్రపరుచుకుని సహాయం చేయండి యేసయ్య పాప నాయన. అయ్యా మాలో ఉన్న వ్యసనాన్ని పాప నాయన, మాలో ఉన్న అయ్యా మాలో ఉన్న దేవునికి విధేయ కార్యాలు పాప నాయన ఈ రోజు నుంచి పాప నాయన అయా అయా మాకు నాయన ఆ పాప జీవితం మాకు విడుదల కలుగు చేసి పాప నాయన నీ వాక్యాన్ని మా హృదయాలు భద్రపరుచుకుని పాప నాయన మేము నాయన సత్య మార్గంలోకి వచ్చి పాప నాయన మేము నాయన సర్వ స్వతంత్రులుగా జీవించే భాగ్యం దయచేసి పాప, తద్వారా మేము నాయన అయ్యా నీ యొక్క దీవెనలకు పాప నాయన పొందుకునే యోగ్యులకు పాప మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం తండ్రి పాప నాయన. ఈరోజు బిడ్డలు పాప నాయన, అయ్యా బిడ్డలు పాప ఈరోజు పాప నాయన ఎంతమంది బిడ్డలైతే పాప ఆన్లైన్ పాప నాయన దేవు దేవుని వాక్యం ఇంటికి వచ్చిన బిడ్డలందరూ పాప నాయన ఏ లేమి లోటు కొరతలో ఉన్నారు పాప బిడ్డలందరినీ పాప నాయన సంతృప్తి పరచండి పాప నాయన. మెండేని దీవెన బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలపై ఈరోజు పాప వారు చేయి పది పన్నెట్లు మీరు తోడుకొని సహాయం చేయండి యేసయ్య. అయ్యా అనారోగ్యంతో బిడ్డలందరినీ పాప నాయన యేసు నామాలు పాప నాయన వాళ్ళకి సంపూర్ణ స్వస్థత దయచేసి పాప హాస్పిటల్ నుంచి బిడ్డల్ని విడుదల చేసి పాప వాళ్ళ గృహాలకు సంతోషం చేయడం మీరు సహాయం చేయండి యేసయ్య. అలాగే బాబు నాయన ఆర్థిక లేమి కలిగిన బిడ్డలకు బాబు నాయన ఆర్థికనైనా సమృద్ధి దయచేసి ప్రభా బిడ్డల యొక్క జీవితాన్ని ప్రభునైనా అయినైనా నీ నామ సాక్షి బిడ్డకు జీవితం మీరు సహాయం చేయండి ఏసే ప్రభునైనా. బిడ్డలు ప్రభా వారు చేయి పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి ఏసయ్య. వారు రాకపోకలు ఎందుకు ప్రభు తోడుకొని సహాయం, వాళ్ళ పని బాటలో తోడుకొని సహాయం చేయండి ప్రభా. వాళ్ళ పనిలో మెండైన దీవెనలు దయచేసి ప్రభా బిడ్డలందరూ తిరిగి సంతోషం వారి గృహాలకు చేర్చమని, ఈరోజు అంతా బిడ్డలందరూ ప్రభా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all. గమనిక అందరూ సో రేపైతే దేవుని వాక్యం అందరూ కూడా రండి. ఇప్పుడు అందరూ వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇందాకైతే చాలా తక్కువగా ఉన్నారు. మంచి వాక్యం మిస్ అవుతున్నప్పుడు దేవుని వాక్యం ఉన్నప్పుడు ఎవరు ఉండట్లేదు, లాస్ట్కి వస్తున్నారు. మీరు అలాగన్నప్పుడు నేను ఐదు నిమిషాలు చెప్ప ఐదు నిమిషాలు చెప్తాను. మీరు ఏదో మీరు కానీ మీరు పరీక్షించుకోండి, కానీ దేవుని వాగ్దానం లక్ష్యం చేయండి, ఆలస్యంగా రాకండి. తర్వాత రేపు ఉంటుంది, ఎల్లుండి ఎల్లుండి సండే, మండే ఉంటుంది, మళ్ళీ బుధవారం నా ప్రయాణం గురించి, ఆస్ట్రేలియా ప్రయాణం గురించి మీ అందరూ కూడా మీరు ప్రార్థనలు ఎత్తుపెత్తు మీ అందరూ కూడా ప్రభువుకి నేను ప్రార్థన మీరు అందరూ కూడా నన్ను జ్ఞాపకం చేసుకొని మీ ప్రార్థనలో నా యొక్క ప్రయాణం అంతా సుఖవంతంగా జరిగించి తిరిగి దేవుడు అక్కడి నుంచి కూడా సువార్త సువార్త ప్రచారాన్ని దేవుడు సద్వినియోగంగా మనం ప్రకటించేలాగా మనం జరిపించాలని ప్రభుపేట అందరూ కూడా మనం చేయండి. మన సువార్త పరిచయం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగకుండా మనం ముందుకి నడవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా అందరూ కూడా మీ ప్రార్థన యొక్క రిక్వెస్ట్ ఏమంటే మటుకి నా వాట్సాప్లో ఆ నెంబర్ని మీకు ప్రార్థన రిక్వెస్ట్ పెట్టండి. మీ గురించి ప్రతిరోజు కూడా మీరు దేవుని మీ మీ యొక్క మా యొక్క నా ప్రార్థనలో మీ యొక్క విన్నపాన్ని దేవునికి విన్నవిస్తున్నాను కాబట్టి మీ యొక్క ఇన్వ మీ రిక్వెస్ట్ అంటే మీరు పంపండి. తద్వారా మేము మీ గురించి మేము ప్రార్థన చేస్తాను. God bless you all. Will meet to tomorrow morning and the same time six thirty. God bless you. Have a blessed day. God bless you all.